ఇక ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. మరో ఇరవై నాలుగు గంటల్లో ఈ వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని అంచనా వేశారు. ఇక ఈ నెల ఇరవై ఏడు నాటికి తుఫాన్గా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇక ఏపీ వైపు దూసుకొస్తున్న మంతా తుఫాన్పై మరింత సమాచారం మా కాకినాడ స్పెషల్ కరస్పాండెంట్ నానాజీ లైవ్లో అందిస్తారు. నానాజీ, చెప్పండి, అసలు ఏపీలోని ఏ ప్రాంతంలో తీరం దాటే అవకాశం ఉంది?
Thank you. చూసుకుంటే కనుక ఈ మంతా తుఫాను చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా రెండు రోజుల్లో మనకి ఇక్కడికి వస్తది అనగానే ఇంకా దాదాపు తొమ్మిది వందల తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్నది అనగానే విశాఖకి ఇక్కడ చూస్తే కనుక, కాకినాడ చూస్తే కనుక అలలు చాలా వరకు ఎగసిపడుతున్నాయి. ఇవన్నీ కూడా దాదాపు ఈ ఏదైతే ఈ ఉప్పాడ నుంచి కాకినాడ వెళ్ళే ప్రాంతం ఉన్నదో ఈ ప్రాంతంలో ఈ రోడ్డుకి ఇటు సైడ్ సముద్రానికి ఆనుకుని రాళ్ళు వేశారు. ఈ రాళ్ళకి అంటే ఆ చాలా వరకు ఆ సేఫ్టీ సైడ్ వాళ్ళు కట్టాలన్న ప్రదేశం ఇదే. అయితే ఇది దగ్గర దగ్గరగా ఈ తుఫాన్ వచ్చేసేసి మనకి విశాఖకి దగ్గరలో ఆ తీరం దాటే అవకాశం ఉన్నది. ఆ దాదాపు నైరుతి పశ్చిమ బంగాళాఖాతం మధ్యన తీర తీరం దాటే అవకాశం ఉన్నదని చెప్పేసి ఇప్పుడే ఐఎండి చెప్పింది. ఆ ఇక్కడ చూస్తే కనుక ఏదైతే ఆ వేట వేటగా వేటకెళ్ళే వ్యక్తుల్ని ఎవరిని కూడా మత్స్యకారుల్ని సముద్రంలోకి వేటకి వెళ్ళొద్దని చెప్పేసి అధికారులు హెచ్చరించారు. అయినప్పటికీ కూడా వీళ్ళకున్న ఆర్థిక పరిస్థితులు కానీ లేదంటే గత కొన్ని నెలలుగా వీళ్ళ వేటకెళ్ళని పరిస్థితుల్లో వీళ్ళు ఏదో ఒకటి అంటే ఈ ఒడ్డుకొచ్చి ఏదో ఒక తాళ్ళతోటి వలలతోటి వాళ్ళ జీవన భృతిని గమ్యాన్ని చేర్చుకోవడం కోసం వాళ్ళ ఆ యువత అంతా కూడా వీళ్ళ ప్రాబ్లమ్స్ చెందుతున్నారు. అయితే మనం ఇక్కడ వలలు పట్టే వ్యక్తిని ఒకసారి మనం అడిగే ప్రయత్నం చేద్దాం, అసలు మాట్లాడతారా లేదా అనేది చూద్దాం. ఇక్కడ మనకి మత్స్యకారులు ఉన్నారు. ఆ ఒకసారి భయ్యా, ఇప్పుడు ఇప్పుడు చాలా వరకు చాలా వరకు చాలా రోజులు బట్టి మీరు వేటకెళ్ళలేదు కదా, అసలు మీకు అంటే ఫుడ్ కానీ పరిస్థితి ఎలాగున్నది? చెప్పు చెప్పు పర్లేదు. సరే, అంటే కొంచెం మాట్లాడడానికి రాదని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ ఇక్కడంతా కూడా ఈ ఈ సముద్రంలో అంటే ఈ రోడ్డు అంతా కూడా కాసేపట్లో ఈ ఈ రోజు రేపు గడిస్తే కనుక ఇదంతా కూడా మూసేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ సముద్రం అంటే ఇదంతా రోడ్డు అంతా కూడా ఈ యొక్క వాటర్ వచ్చేసేసి ఆ అటువైపు కానీ ఇటువైపు కానీ చాలా భయభ్రాంతులుగా గురి చేసే అవకాశాలు ఇక్కడ కనబడతాయి. ఈ తుఫాను కారణంగా ఈ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా అంటే చాలా అప్రమత్తం, అంటే గతంలో ఈ ఏడాదిలో ఎప్పుడు రానంత విస్తారంగా వర్షాలు కురుస్తాయని, అదే రకంగా తుఫాను కూడా చాలా వేగంగా దూసుకొస్తుందని ఆ అధికారులు వాతావరణ హెచ్చరిక జారీ చేసినప్పటికీ కూడా అంటే ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఆ ప్రస్తుతం సముద్రం అయితే నార్మల్ గా ఉన్నది. ఇక్కడ చెప్పే స్థానిక మత్స్యకారులు కొంతమంది చెప్పడం ఏంటంటే, ఏదైనా విపత్తు జరిగేటప్పుడు గాను లేదంటే ఒకవేళ ఏదైనా తుఫాను వచ్చే ముందు ఎప్పుడు కూడా ఇలా ప్రశాంతంగా ఉంటది. ఈ ప్రశాంతంగా ఉన్నదంటే చాలా వరకు కూడా మనం చాలా భయపడవలసిన అవకాశం ఉన్నది. ఎందుకంటే ఎంత ప్రశాంతంగా ఉన్నదో అంత ఉవ్వెత్తున లెగిసి ఆ కెరటాలు కానీ లేదంటే సముద్రం కూడా ఉప్పొంగే పరిస్థితి ఉన్నదని చెప్పేసి ఈ స్థానిక ఉన్న మత్స్యకారులు చెప్తున్నారు. మనం ఇక్కడ ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న పరిస్థితి ఇది.
దూసుకొస్తున్నట్టు తెలుస్తుంది. అంటే అధికారులు ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు?
అధికారులు అయితే మాత్రం ఖచ్చితంగా ఏదైతే ఐఎండి సూచన మేరకు అంటే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో రెవెన్యూ సిబ్బంది కానీ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ అంటే ఇక్కడ బార్డర్ అంటే ఏదైతే సేఫ్టీ బార్డర్ ఉందో అది మాత్రమే వదిలేరు. ఎక్కడైతే కొంచెం ఒకవేళ తుఫాను వచ్చినప్పుడు ఎక్కడైతే రోడ్డు కట్ అవుతుందో అన్నదో అక్కడ మాత్రం ఆఫ్ చేశారు. ప్రస్తుతానికైతే ఈ సముద్రం అంటే ఎలా ఉన్నది కాబట్టి ఇక్కడ అధికారులందరూ కూడా ప్రస్తుతానికైతే అలౌ చేశారు. ఒకవేళ కానీ ఇక్కడ తుఫాను అంటే వర్షం కానీ ఎక్కువ అయితే కనుక ఈ రోడ్డు కూడా క్లోజ్ చేసే అవకాశం ఉన్నది. ఆ ఈ ఉప్పాడ ఈ తదితర ప్రాంతాల్లో ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో అంటే ఈ తుఫాను ఎఫెక్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవసరమైతే ఫుడ్ కానీ మెడిసిన్స్ కానీ లేదంటే ఏదైనా అందించవలసింది చేస్తున్నారు. అలాగనే ఇక్కడ ఆర్డీఓ గారిని లేకపోతే ఎంఆర్ఓ గారు కానీ వాళ్ళందరికీ కూడా ఎప్పటికప్పుడు ఆ పర్యవేక్షిస్తూ కలెక్టర్ గారు అంటే ఈ తుఫాను చాలా తీవ్రంగా ఉంటది కాబట్టి అంటే ఇటు ఏలేరు అంటే ఏలేరు నుంచి కూడా వరద ఉప్పొంగి వస్తది కాబట్టి అంటే ఆ ఏలేరు ప్రభావిత ప్రాంతాలకు కానీ లేదంటే ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాలు కానీ ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో లోతట్టు ప్రాంతాల్లో ఎలాంటి ప్రాణ నష్టం కూడా జరగకుండా కఠినమైన చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఎప్పటికప్పుడు అధికారులతోటి కలెక్టర్ గారు కూడా రివ్యూ మీటింగ్లు అయితే జరుగుతున్నారు. ఆ ఈ వాళ్ళకు కూడా అంటే కంట్రోల్ రూమ్ ఒకటి ఏర్పాటు చేసి కంట్రోల్ రూమ్ లో ఇరవై నాలుగు గంటల పాటు అంటే రెండు షిఫ్ట్ల కింద వేసి ఆ రెండు షిఫ్ట్లలో కూడా ఎవరైతే షిఫ్ట్ లో ఉన్నారో వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా డిస్ప్లే చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ తుఫాన్ని చాలా ధీటుగా ఎదుర్కొనే విధంగా ఈ జిల్లా యంత్రాంగం ఉన్నదని మనం చెప్పుకోవచ్చు.
నానాజీ, ఇక లోతట్టు ప్రాంత ప్రజలను అధికారులు ఎలా అప్రమత్తం చేశారు?
లోతట్టు ప్రాంతాల్లో ఎలాగ అప్రమత్తం చేశారంటే దాదాపు ఎవరైతే ఒకవేళ ఏమైనా ఫ్లడ్స్ కానీ అంటే ఒకవేళ ఎగువ కురుస్తున్న వర్షాలు కానీ లేదంటే ఆ అది ఏలేరు రిజర్వాయర్ నుంచి ఏమైనా గేట్లు వదిలితే కనుక కొన్ని కొన్ని మండలాల మీద ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉన్నది. ఆ ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నప్పుడు ముందుగానే వాళ్ళకి చెప్పుంచారు ఏ క్షణంలోనైనా సరే వర్షం వచ్చే పరిస్థితులు ఉన్నాయంటే. ఇక్కడ ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే అధికారులు హెచ్చరించినప్పటికీ కూడా ఇల్లు వదిలేసి ఎవరు కూడా వెళ్ళలేని పరిస్థితి. ఎప్పుడైతే నీరు వస్తుందో అప్పుడు మాత్రమే ఆ ఇల్లు వదిలేసి బయటకు వెళ్తారు. ప్రస్తుతానికైతే మాత్రం వాళ్ళందరూ కూడా హెచ్చరించి మీ యొక్క సామానం కానీ లేదంటే ఏదైనా ఉంటే కనుక మీరు ఇప్పటికే వేరే దగ్గర తరలించుకోండి. ఈ తుఫాను గతంలో ఎన్నడూ లేని విధంగా అంటే ఈ ఏడాదిలో ఎన్నడూ లేని విధంగా వచ్చే అవకాశం ఉన్నది. దాదాపు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో మాత్రం చాలా ఖచ్చితంగా చాలా ఎక్కువ వర్షాలు కురుస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే రిజర్వాయర్లు కూడా ఎప్పుడు కూడా నిండుకుండలాగా ఉన్నాయి కాబట్టి ఈ వచ్చే వాటర్ అంతా కూడా ఈ సముద్రంలోకి విడవలసి ఉంటది. అదే సమయంలోనే అంటే ఇటు సముద్రంలో వాటర్ వాటర్ కానీ ఇటు ఏలేరు రిజర్వాయర్ నుంచి వచ్చే వాటర్ కానీ ఈ ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల అంటే బ్యాక్ వెనక్కి తన్నే అవకాశం ఉంటది. అప్పుడే ఈ నీటి మునిగే అవకాశం ఉంటది. ఇటు చాలా వరకు కూడా గొల్లప్రోలు, ప్రత్తిపాడు, అలాగే ఆ ఈ పిఠాపురం ఈ గ్రామాలకి అంటే జగ్గంపేటలో కొంత గ్రామం, ఈ గ్రామాలకన్నింటికి కూడా ఈ ఏలేరు రిజర్వాయర్ సంబంధించింది వరద ముప్పు ఉన్న అవకాశం ఉన్నదని చెప్పేసి నిన్న అక్కడ స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు కూడా హెచ్చరించడం జరిగింది. అధికారులు కూడా ఎప్పటికప్పుడు, నాయకులు కానీ అధికారులు కానీ ఎప్పటికప్పుడు అంటే ఇది తుఫాను గత ఆ రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా చాలా వరకు విస్తారంగా వర్షాలు కురవవచ్చు. ఈ తుఫాను మంతా తుఫాను చాలా విరుచుకుపడుతుందని చెప్పేసి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ మొత్తానికి రెడ్ అలర్ట్ జారీ చేశారు. అందులోనూ ఈ కోస్తా ప్రాంతంలో ఉన్నటువంటి ఉప్పాడ ప్రాంతానికి చాలా వరకు చిన్న తుఫాను వస్తేనే ఎక్కువ ఈ ప్రాంతం అంతా మునిగిపోద్ది కాబట్టి ఇంత పెద్ద తుఫాను వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి అధికారులు ఎప్పటికప్పుడు ఈ ఉప్పాడ ప్రాంతంలో కానీ కాకినాడ ప్రాంతంలో కానీ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఎలాంటి నష్టం జరగకుండా ఇప్పటికే అక్కడ ఉప్పాడలో ఉన్నటువంటి కొన్ని కొన్ని దిగుమతి బయటకు వెళ్ళమని చెప్పేసి వాళ్ళు అనౌన్స్మెంట్ చేయడం, అలాగనే అక్కడికున్న స్థానికులు ఉన్న నాయకులతో కూడా చెప్పించడం, అధికారులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించడం కూడా చేస్తున్నారు. ఆ అయితే ఇక్కడ రాబోయే రెండు రోజుల్లో కూడా ఎలాంటి వాతావరణం కానీ ఒకవేళ ఎక్కువ వచ్చినప్పుడు కూడా వాళ్ళందరికీ కూడా ముందుగానే హెచ్చరించారు కాబట్టి ఆ ముందు ముందు జాగ్రత్తలు తీసుకుని ఆ ఎవరికి కూడా ఆ ప్రాణ నష్టం కూడా జరగకుండా ఆ జాగ్రత్తలు తీసుకుంటారు.
నానాజీ, ఇక ఈ వర్షాలు పడుతున్న నేపథ్యంలో ఇక పంట పొలాల పరిస్థితి ఏంటి? ఏమైనా దెబ్బతినే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అంటే వర్షాలకు సంబంధించి అయితే ఈ ఎక్కువగా ఈ దిగువ ప్రాంతం అంటే ఏదైతే రిజర్వాయర్ ఉంటుందో రిజర్వాయర్ ఆనకొట్టు దిగువనున్న ప్రాంతాలకు ఎక్కువగా కూడా ముంపు ఉంటది. ఎందుకంటే వాటర్ ఒకేసారి వదులుతారు కాబట్టి కాలువలు నిండుగా పొర్లి కాలువలు పొర్లి ఆ తర్వాత చేలోకి వెళ్ళే అవకాశం ఉంటది. ఈ వర్షానికి సంబంధించి అయితే ఈ సముద్రం నుంచి అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు కాబట్టి అది ఏదైతే మనకి కాలువలు అంటే పంట కాలువల నుంచి వివిధ ప్రాంతాల నుంచి వస్తూ ఉంటది. ఏలేరు రిజర్వాయర్ నుంచి వచ్చిన వర్ష ఏలేరు రిజర్వాయర్ నుంచి వచ్చిన వాటరే ఎక్కువగా పంటకు నష్టం జరిగే వాటిలో ఉంటుంది. ఆ గొల్లప్రోలు మండలం ఒకటి, పిఠాపురం మండలం ఒకటి, అలాగనే అక్కడ ఉన్న ప్రత్తిపాడు, జగ్గంపేట ఇలాంటి దాదాపు ఏడు మండలాల మీద ఎఫెక్ట్ ఉంటుందని మనం చెప్పుకోవచ్చు.
Right Nanaji, thanks for the updates.